శ్రీమద్భగవద్గీత. ఓం శ్రీకృష్ణ పరమాత్మనే నమః. రెండో అధ్యాయం సాంఖ్యయోగంలోని అరవై ఆరు అరవై ఏడు శ్లోకాలు. శ్రీ భగవాన్ ఉవాచ నాస్తి బుద్ధిరయుక్తస్య న చాయుక్తస్య భావనా న చాభాయతః శాంతిః అశాంతస్య కుతః సుఖం. ఇంద్రియాణాం హి చరతాం యన్మనోనువిధేయతే తదస్య హారతి ప్రజ్ఞాం వాయుర్నావామివాంభసి. భావం: ఇంద్రియములు మనస్సు వశమునందు ఉండని వానియందు నిశ్చయాత్మక బుద్ధియుండదు. అట్టి అయుక్త మనుష్యుని అంతఃకరణ అందు ఆస్తిక భావమే కలగదు. తద్భావ హీనుడైన వానికి శాంతి లభింపదు. మనశ్శాంతి లేని వానికి సుఖము ఎట్లా లభించును? నీటిపై తేలియాడుచున్న నావాను గాలి నెట్టివేయును. అట్లే ఇంద్రియార్థముల యందు సంచరించు ఇంద్రియములలో మనస్సు ఏ యొక్క ఇంద్రియముతో కూడియున్నను ఆ యొక్క ఇంద్రియమే మనోనిగ్రహములే మనుజుని బుద్ధిని అనగా విచక్షణా శక్తిని హరించివేయును. ఈ శ్లోకాల వివరణ: ఇంద్రియములు మనస్సు వశంలో లేని వానికి బుద్ధి కూడా నిశ్చయంగా ఉండదు. అటువంటి వాడి మనస్సులో పరమాత్మ గురించి ఎటువంటి ఆలోచన కలగదు. ఎప్పుడూ ప్రాపంచిక విషయముల గురించే ఆలోచిస్తూ ఉంటాడు. అటువంటి వాడికి మానసిక శాంతి కరువవుతుంది. అటువంటి వాడికి సుఖం శాంతి ఉండదు. కాబట్టి ఇంద్రియ నిగ్రహం మనోనిగ్రహం చాలా ముఖ్యం. ఇంద్రియములను మనస్సును మన స్వాధీనంలో ఉంచుకోవాలి. మనం చెప్పినట్టు నడిచేట్టు చేసుకోవాలి. అటువంటి వానిని యుక్త పురుషుడు అని అంటారు. ఇంద్రియ నిగ్రహం మనోనిగ్రహము లేనివాడు ఆయుక్త పురుషుడు. ఆయుక్త పురుషుడికి బుద్ధి నిశ్చయంగా ఉండదు, ప్రజ్ఞ లభించదు, పరమాత్మ గురించి ఆలోచనలు వాడికి రావు. అటువంటి వాడికి పరమాత్మ భావనే ఉండదు. ఆ భావన లేని వాడికి శాంతి లభించదు. ఎప్పుడూ అశాంతితో బాధపడుతూ ఉంటాడు. నిరంతరం అశాంతితో ఉన్నవానికి సుఖం ఎలా వస్తుంది అని శ్రీకృష్ణుడు ప్రశ్నిస్తున్నాడు. ఎప్పుడూ ప్రాపంచంలో జరిగే విషయములలో, విషయ కోరికలలో మునిగి తేలివాడి మనస్సు ప్రచండమైన గాలిలో నీటిపై తేలుతున్న నావా మాదిరి అటూ ఇటూ ఊగుతూ ఉంటుంది. నిగ్రహం లేని ఇంద్రియములు మానవుని బుద్ధిని అంటే విచక్షణా శక్తిని హరించి వేస్తాయి. అలా కాకుండా ఇంద్రియములను, మనస్సును అదుపులో ఉంచుకున్న వాడి బుద్ధి జ్ఞానము నిశ్చయంగా స్థిరంగా ఉంటుంది అని శ్రీకృష్ణ పరమాత్మ అర్జునుడికి వివరించాడు.